మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బీజం వేసింది బీఆర్ఎస్ పార్టీ,
నుంచి తూంకుంట దాకా, జూబ్లీ బస్ స్టాండ్ నుంచి తూంకుంట దాకా ఒక డబుల్ డెక్కర్ మెట్రోని, అంటే
అనుమతి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, అనుమతులిచ్చింది బీజేపీ పార్టీ.
हालांकि साथियों, केंद्र सरकार की इन कोशिशों के बीच।
మూడో పార్టీల మధ్య ఎలివేటర్ కారిడార్ కథ నడిచిందా? ప్రయత్నం చేసింది గులాబీ నేతలు, కావాలంటూ అధినేతలను కలిసింది రాష్ట్ర ప్రభుత్వ నేతలు, సరేనంటూ ఒప్పందం కుదిర్చింది కేంద్ర ప్రభుత్వం. మరి నేతల మధ్య ఈ పోటీ ఎందుకు? మూడు పార్టీల మధ్య సాగిన వ్యవహారంలో స్థానిక నేతల గొప్పేంటి? ఇచ్చినవారు తెచ్చిన వారంతా సైలెంట్ గా ఉంటే నేతల మధ్య పోరేందుకు? కష్టపడ్డది బోర్డు అధికారులు, ఫలించింది కంటోన్మెంట్ బోర్డు ప్రయత్నం. మరి నేతలకెందుకు ఇంత ఆవేశం? మూడు పార్టీల ప్రయత్నంతోనే ఎలివేటర్ కారిడార్ సాధ్యమైనా మరి నేతలకు తెలిసి చేస్తున్నారా లేక తెలియక చేస్తున్నారా? మాదంటే మాదే అనుకుంటున్న నేతలు అందరి ప్రయత్నం అని తెలిసినా ఎందుకింత బెజ్జుగా వ్యవహరిస్తున్నారు? అసలు ఎలివేటెడ్ కారిడార్కు అనుమతులు రావడంతో అసలు కారకులెవరు? 303 కోట్ల బడ్జెట్ కంటోన్మెంట్కు తీసుకురావడంతో విజయం సాధించిందెవరు? మూడు పార్టీల విజయమేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఎలివేటర్ కారిడార్ విషయంతో పాటు 303 కోట్ల పోరు ఇప్పుడు మామూలుగా లేదు. ఈ విషయంలో మూడు పార్టీలు కూడా తమదంటే తమదే విజయం అంటూ చెప్పుకొస్తుండగా అసలు కథకు మొదట అంకురార్పణ చేసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆలోచన, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అడుగుతో ఈ ఆలోచనకు ఊపిరిపోయగా మొదటగా ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ తమ ప్రయత్నాలను మొదలుపెట్టింది. వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ప్రభుత్వంలో తమ నిర్ణయాన్ని వెల్లడించడంతో పాటు ఇక ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీంతో ఆనాటి కంటోన్మెంట్ నేతలు వారి ఆలోచనలు స్వాగతిస్తూ ఆనాడే పాలాభిషేకాలు చేయగా, ఇక కేంద్రాన్ని ఒప్పించేందుకు తమ వంతుగా కేంద్ర మంత్రులు కలిసి ప్రయత్నాలు సైతం చేయగా ఆ ఫైల్ ఆనాడు వారికి అందించిన అనుమతి విషయంలో మాత్రం పెదవి మెదపలేదు.
ప్యాట్నీ నుంచి కండ్లకోయ దాకా, ఓఆర్ఆర్ దాకా మరొక రూట్లో కొంత కంటోన్మెంట్ ల్యాండ్స్ కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఆ ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని చెప్పి కూడా కేబినెట్ నిర్ణయించింది.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే ఈ విషయంపై దృష్టి పెట్టింది. నాడు ఎంపీగా నేడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఈ ఎలివేటర్ కారిడార్ను సాధించాలని పట్టుదలగా తన ప్రయత్నాలు మొదలుపెట్టగా మొదటనే కేంద్ర పెద్దలను కలిసి ఈ విషయంలో తన విన్నపాన్ని తెలియజేశారు. అలా కోరిన వెంటనే కొన్ని రోజులకే బోర్డులో ఆమోదానికి ఫైల్ రాగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని బోర్డు సైతం ఆమోదించింది. అయితే వెనువెంటనే అనుమతులు రావడం, అంతరం వచ్చిన వెంటనే కంటోన్మెంట్ భూములకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించేందుకు అంగీకారం తెలపడం జరిగిపోగా ఇక భూమి పూజ చేసి వారు కోరినట్టుగా 323 కోట్లు చెల్లించేందుకు కూడా సిద్ధమైంది. ఫైల్ను మూవ్ చేయించి త్వరితగతిన అనుమతులు తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పోచిక సైతం ఫలించింది.
దాదాపుగా 40 సంవత్సరాల నుంచి హైదరాబాదు నగరమే కాదు, రంగారెడ్డి జిల్లాలో భాగమైన
రెండు ప్రభుత్వాల ప్రయత్నంతోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సిఫార్సుకు ఆమోదం తెలపగా 20కి పైగా ఎకరాలను అందించి సీఎం మాటకు తోడుగా నిలిచింది. కేంద్రం అనుమతి ఇవ్వడం అంటే సాధారణ విషయం కాకపోయినా కంటోన్మెంట్ అభివృద్ధితో పాటు రాష్ట్ర రవాణా వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని కేంద్రం అంగీకారం తెలిపింది. అయితే కేంద్రం కూడా ఈ వ్యవహారంలో ఆచితూచి వ్యవహరించగా ఆ డబ్బును కేంద్ర ఖజానాలో జమ చేసే తరుణంతో బోర్డు సిఫార్సుతో పాటు అధికారుల విజ్ఞప్తితో ఆ డబ్బును కేంద్రం కంటోన్మెంట్కు మళ్లించేందుకు అంగీకారం తెలిపింది. 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్లో అభివృద్ధి పనులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలపగా ఇక చివరిగా కేంద్రం అందుకు పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక తరువాయిగా మారింది.
तेलंगाना में ease of travel, ease of living और ईज ऑफ डूइंग बिजनेस।
ఆనాటి బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలను చూసిన బీజేపీ ప్రభుత్వం, మూడు పార్టీల ప్రభుత్వాలే ఈ వ్యవహారానికి కర్త కర్మ క్రియగా ఉంటే ఆ కథలో అసలు కథానాయకులుగా కంటోన్మెంట్ సీఓలుగా పనిచేసిన అజిత్ రెడ్డి, మధుకర్ నాయకులదే కాగా అందరు మాకుమడిగా ప్రయత్నమే నేడు 303 కోట్ల అభివృద్ధి పనులతో పాటు ఎలివేటర్ కారిడార్ నిర్మాణానికి కారణం కాగా ఇకనైనా మూడు పార్టీల నేతలు మాది మాది అని చెప్పుకోవడం కన్నా అందరి సమిష్టి విజయమని అభివృద్ధి పనులు ముందుకు నడిపిస్తూ ముందుకు నడిస్తే మంచిది అన్నది ప్రజానికం వాదన. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే ఆ మాజీ మంత్రి తన చిన్ననాటి రోజులను గుర్తు చేసుకున్నారు. క్యారం బోర్డు ఆడుతూ ఇంకా తాను ఆటగాడినని నిరూపించారు. ఆసక్తిగా క్యారం బోర్డు ఆటను తిలకించి మాజీ మంత్రి తానే రంగంలోకి దిగి కాయిన్స్ ను హోల్స్ లోకి సాగనంపుతూ తన ప్రతిభను చాటుకున్నారు. ఇంతకెవరా మాజీ మంత్రి అనుకుంటున్నారా? తెలుగు రాష్ట్రాల్లో ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి, ప్రస్తుత సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav. పలుమార్లు రాష్ట్ర మంత్రిగా కొనసాగి తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును talasani srinivas yadav తెచ్చుకున్నారు. తెలంగాణలో సైతం తలసాని అంటే ఓ బ్రాండ్ గా కొనసాగుతూ వస్తున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ ఏ కార్యక్రమాన్నైనా సమయపాలన పాటిస్తూ పార్టీ శ్రేణుల్లో సైతం ప్రత్యేక గుర్తింపు తలసానికే సొంతంగా నిలిచింది. సనత్ నగర్ కు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సైతం talasani srinivas yadav బాటలు నడుస్తూ సమయపాలనతో క్రమశిక్షణగా ముందుకు సాగుతుంటారు. దీంతో తలసాని సైతం పార్టీ శ్రేణులకు సంబంధించిన ఏ కార్యక్రమాన్నైనా సరే ఆహ్వానిస్తే తప్పనిసరిగా హాజరవుతూ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతుంటారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని రాంగోపాల్పేట డివిజన్ పాన్ బజార్లోని అక్షర క్యారమ్స్ కోచింగ్ సెంటర్ ను గురువారం talasani srinivas yadav ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులతో కొద్దిసేపు ముచ్చటించారు. అక్కడ కొద్దిసేపు క్యారం బోర్డు ఆడుతున్న క్రీడాకారులను చూస్తూ ఉండిపోయారు. ఇక ఏమనుకున్నారేమో తెలియదు కానీ ఓ టేబుల్ వద్దకు వెళ్లి క్యారం బోర్డు వద్ద కూర్చుని కాయిన్స్ ను చుట్టూ పేర్చి తనతో ఆడండి అంటూ ఎదురుగా ఉన్న వారికి తలసాని సూచించారు. క్యారం బోర్డులో ఉన్న కాయిన్స్ ను హోల్స్ లోకి పంపిస్తూ తనకు ఆటగాడినను తలసాని క్రీడాకారులకు తన సత్తాను చూపించారు.
తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. వివాదాస్పద మాటలకు దూరంగా ఉంటున్న talasani srinivas yadav తన నియోజకవర్గంలోని పలు కార్యక్రమాలకు హాజరవుతూ కూలుకూలుగా రాజకీయ పరిస్థితులను అంచనా వేస్తున్నారు. రాజకీయాలు వేడెక్కుతున్న సమయంలో తలసాని కూలుగా క్యారం బోర్డు ఆడుతూ సరదాగా కనిపించడం పార్టీ శ్రేణులకు ఆశ్చర్యానికి గురి చేసింది.
అలా సమస్య చెప్తే చాలు వెనువెంటనే సంబంధిత సమస్యను కంటోన్మెంట్ బోర్డు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేస్తున్నారు. 6వ వార్డు హర్షవర్ధన్ కాలనీలో డ్రైనేజీ సమస్యతో పాటు వర్షాకాలంలో వరద ముంపుకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బీజేపీ సీనియర్ నాయకుడు బానక నర్మదా మల్లికార్జునులు తీసుకెళ్లారు. వెనువెంటనే బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఫోన్లో మాట్లాడి స్థానికంగా నెలకొన్న సమస్యను ఎమ్మెల్యే శ్రీ గణేష్ సీఈఓకు వివరించారు. వరద ముంపు సమస్యను పరిష్కరించేలా కృషి చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సీఈఓకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో దండు అజయ్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మనకు ఇబ్బంది ఉండదు సార్. ఇది కూడా చాలా పెద్ద ఇష్యూ, ఇది స్టార్టింగ్ పాయింట్ ఇది మన కాన్స్టిట్యూన్సీకి సార్. హలో.
ఆప్యాయంగా పలకరించారు. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. తమ వెంట తెచ్చిన పుష్పగుచ్చాలు, శాల్వాలను అందజేసి అభినందనలు తెలిపారు. మీరు తలుచుకుంటే అన్నీ సాధ్యమే, మా కష్టాలను పరిష్కరించండి సారు అంటూ బోర్డు సీఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. నేను అదే ప్రయత్నంలో ఉన్నాను, పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తానంటూ సీఈఓ ఇచ్చిన హామీతో తిరుమలగిరి డంపింగ్ యార్డ్ బాధితులు సంతోషం వ్యక్తం చేశారు.
ఏళ్ళ నుంచి మాకు ఏమైంది ప్రాబ్లం ఏంటంటే డంప్ యార్డ్ గురించి మన
చేస్తున్నాం, మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము.
ఎందుకంటే ఎంహెచ్ హాస్పిటల్ ఉంది, మిలిటరీ క్వార్టర్స్ ఉన్నాయి, మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్.
చేస్తాం. Okay, right, thank you.
please sir, దయచేసి
Okay, thank you sir.
Cantonment board CEO Madhukar నాయకును కంటోన్మెంట్ 7వ వార్డుకు చెందిన తిరుమలగిరి వాసులు గురువారం కలిశారు. సీనియర్ నాయకుడు రాజేందర్ ఆధ్వర్యంలో తిరుమలగిరి డంపింగ్ యార్డ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న కాలనీవాసులు సీఈఓను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. స్థానికంగా డంపింగ్ యార్డ్తో స్థానికంగా నివాసం ఉండేవారు రోగాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొందని సీఈఓకు విజ్ఞప్తి చేశారు. ఎన్నో సంవత్సరాలుగా తన సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కారం కొరకు కృషి చేయడం లేదంటూ రాజేందర్ ఆవేదన వ్యక్తం చేశారు.
మన శ్రీ గణేష్ అన్న గారు ఆయన ఇవాళ మిత్రుడు మంచి ఎమ్మెల్యే అయ్యిండు. ఆయన ఆధ్వర్యంలో ఈ డంప్ యార్డ్లో తీసేసి ఫంక్షన్ హాల్ కడితే చరిత్రలో నిలిచిపోతాడు ఆయన. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి ఎంతోమంది పోరాటం చేస్తున్నారు. కానీ ఆయనకు అవకాశం వచ్చింది. దీన్ని మేము ఈ మా కమిటీ తరపు నుంచి మా మలేషియా.
బోర్డు సీఓ సైతం డంపింగ్ యార్డ్ తొలగింపు కొరకు మార్గాలను అన్వేషించడం జరుగుతుందని, తప్పకుండా డంపింగ్ యార్డ్ తొలగింపుకు కృషి చేస్తానని హామీ ఇవ్వడం పట్ల కాలనీవాసులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. రాజేందర్, మల్లేశ్వరరావు, నరసింహ, సత్యం, శ్రీనివాస్, ప్రవీణ్, శేఖర్, రవికుమార్లు సీఈఓను కలిసి వినతి పత్రం అందజేసిన వారిలో ఉన్నారు. బోర్డు సీఓగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఓ మధుకర్ నాయక్ రాజేందర్ తో పాటు కాలనీవాసులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. 2 సంవత్సరాలుగా బోర్డు సీఓగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ తొలగింపుతో తమ సమస్యలు పరిష్కారం అవుతున్నాయని రాజేందర్ సీఓకు విజ్ఞప్తి చేశారు. ఆ పుణ్యక్షేత్రంలో పూజలన్నీ ఉచితం అనే విషయంలో మీలో ఎంతమందికి తెలుసు? దోష పూజలకు వేలాది రూపాయలు ఖర్చు భరించలేని వారి కొరకు ఎటువంటి ఖర్చు లేకుండా వేలాది రూపాయల పూజలను ఉచితంగా చేస్తున్నారంటే మీరు నమ్ముతారా? ప్రతి శనివారం జరిగే పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడానికి కారణం ఏమిటి? కేరళ సాంప్రదాయ ప్రకారం తంత్ర విధాన పూజలు నిర్వహిస్తున్నారంటే మీరు నమ్ముతారా? అయితే మీరు ఒకసారి బోయినపల్లిలోని రాయల్ ఎన్క్లేవ్ లో శబరిమల అయ్యప్ప తీర్థ క్షేత్రాన్ని వీక్షించాల్సిందే. ఉచిత పూజలే కాదు, వందలాది మంది అయ్యప్పలకు నిత్యం భిక్ష అల్పాహారాన్ని అందజేస్తూ స్వాములకు సేవలు అందిస్తూ అయ్యప్ప స్వామిపై ఉన్న భక్తిని గురుస్వామి చాటుకుంటున్నారు. రాయల్ ఎన్క్లేవ్ శబరిమల అయ్యప్ప తీర్థ క్షేత్ర విశేషాలతో ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మీరు చూస్తున్న ఈ గురుస్వామి పేరు కపిల్ బరాబరి. కంటోన్మెంట్ 6వ వార్డ్ బోయిన్పల్లి రాయల్ ఎన్క్లేవ్ ప్రాంతంలో నివసిస్తూ సాఫ్ట్వేర్ కంపెనీని కొనసాగిస్తున్నారు. చిన్నతనం నుండి అయ్యప్ప స్వామి వీరభక్తుడు. తన ఎదుగుదలకు ఆ స్వామివారి అనుగ్రహం ఎంతగానో ఉండడంతో తన జీవితాన్ని స్వామివారి సేవకు కపిల్ బరాబరి అంకితం చేశారు. రాయల్ ఎన్క్లేవ్ ప్రాంగణంలో ఉన్న శబరిమల అయ్యప్ప తీర్థక్షేత్రంలో స్వామివారి ఆలయం చిన్నదిగా ఉండేది. అంచెలంచెలుగా ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ కంటోన్మెంట్ కు ఓ ప్రత్యేక గుర్తింపును కపిల్ బరాబరి తీసుకురాగలిగారు.
విశేషం ఏంటంటే మన టెంపుల్లో ఉన్న అయ్యప్ప విగ్రహం ఇది ఒక రాతి విగ్రహం, ఇది శిలా విగ్రహం మనకు దొరికింది. మనం ఏదో కొనుక్కొచ్చి ప్రతిష్ఠించిన విగ్రహం కాదు. ఇక్కడ చాలా పవర్ ఉంది, అది మీకు వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది. సో కావున
ప్రస్తుత రోజుల్లో పూజా విధానాలకు పండితులు వేలాది రూపాయలు తీసుకుంటుండటంతో నిరుపేదలకు ఉచితంగా పూజా విధానాలను అందుబాటులోకి తీసుకురావాలని భావించిన కపిల్ బరాబరి అయ్యప్ప స్వామి తీర్థక్షేత్రంలో కేరళకు చెందిన తంత్ర పూజల్లో నిష్ణాతులైన శ్రీనాథ్ నంబువి, మధు శర్మ, ఆదర్శ్ నంబువి పూజారులను తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేశారు. ధనిక, పేద, మధ్యతరగతి ప్రజలందరికీ ఉచితంగా పూజలను అందించాలనే సంకల్పంతో ఆలయం వద్ద పూజారులను ఏర్పాటు చేసి పైసా కూడా ఖర్చు లేకుండా దోష పరిహార పూజలను నిర్వహించడం జరుగుతుందని కపిల్ బరాబరి చెప్పారు. ప్రతిరోజు ఆలయంలో హోమ పూజ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రతి నెల మొదటి నుంచి 4వ శనివారం వరకు విశేష పూజలు కొనసాగుతాయని కపిల్ బరాబరి తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మన టెంపుల్లో చాలా పూజలు జరుగుతాయి. డైలీ మార్నింగ్ గణపతి హోమం జరుగుతుంది, ఎవ్రీ మంత్ 4 స్పెషల్ పూజస్ ఉంటాయి. మహామృత్యుంజయ హోమం ఉంటుంది, అష్టద్రవ్య గణపతి హోమం ఉంటుంది, భగవతి సేవ ఉంటుంది, ఐశ్వర్య పూజ ఉంటుంది. ఇది తంత్ర విధానంలో మనం పూజ చేస్తాం. కేరళ తంత్ర విధానం, తంత్ర మంత్ర యంత్ర ఈ 3 విధానాలు కలిపి కేరళ సాంప్రదాయం ప్రకారం మనం ఇక్కడ పూజలు చేస్తాం. ప్రతి పూజ అబ్సల్యూట్లీ ఫ్రీ. మీరు రావాలి.
శబరిమలై అయ్యప్ప తీర్థక్షేత్రంలో కపిల్ బరాబరి సారథ్యంలో ప్రతిరోజు షష్ఠి ప్రీతి నిత్య అన్నప్రసాదం, అల్పాహార ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నగరంలోని అయ్యప్ప స్వాములు పలు ప్రాంతాల నుంచి వచ్చి శబరిమలై అయ్యప్ప తీర్థక్షేత్రంలో భిక్ష అల్పాహారాన్ని స్వీకరిస్తున్నారు. గత 8 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములకు సేవ చేయడమే లక్ష్యంగా భిక్ష కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని, ఈ సంవత్సరం భిక్షతో పాటు అల్పాహారాన్ని అందిస్తున్నామన్నారు. మధ్యాహ్నం 12:30 నుండి 3:30 వరకు భిక్ష, రాత్రి 7:30 నుండి 10:30 వరకు అల్పాహారాన్ని అయ్యప్ప స్వాములకు అందజేస్తున్నారు. ప్రతిరోజు 300 మంది స్వాములకు సేవ చేయడం తన అదృష్టమని కపిల్ బరాబరి చెప్తున్నారు. డిసెంబర్ 27 వరకు అయ్యప్ప స్వాములకు భిక్ష, అల్పాహార సౌకర్యం కలదని స్వాములు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
ఇది మనది అన్నదానం మన టెంపుల్లో ఇది 8th year. 8 years కింద మనం చిన్నగా స్టార్ట్ చేసినాం. అలా చిన్న చిన్నగా చాలా పెద్దగా అయింది. ఈ సంవత్సరం నుంచి నైట్ టైంలో కూడా మనం అల్పాహారం పెట్టడం స్టార్ట్ చేసాం. సో మన మీడియా ద్వారా మన ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అయ్యప్ప కూకట్పల్లి డివిజన్ కానీ, కంటోన్మెంట్ మొత్తం సికింద్రాబాద్ కానీ, ఇక్కడ చుట్టుపక్కల ఎంతమంది అయ్యప్పలు ఉన్నా ఖచ్చితంగా డైలీ 12:30కి మనకు భిక్ష స్టార్ట్ అవుతుంది. 12:30 నుంచి 3:30 వరకు మనకు భిక్ష ఉంటుంది. ఈవినింగ్ కొంచెం మనం మన టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే 8:45కి మనం హరివరాసనం పెట్టేస్తాము. 8:45 నుంచి 10 లోపల అల్పాహారం అయిపోతుంది. సో కావున భక్తులంతా, అయ్యప్ప భక్తులంతా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ సేవ చేసుకొని పోవాలా, భోజనం చేసుకోవాలా, మధ్యాహ్నం భిక్ష చేసుకోవాలా, ఈవినింగ్ అల్పాహారం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
రాయల్ ఎన్క్లేవ్ శబరిమలై అయ్యప్ప తీర్థక్షేత్రం అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగుతుంది. నిత్యం వందలాది మంది స్వాములు అయ్యప్ప క్షేత్రానికి తరలివచ్చి పూజలు నిర్వహిస్తూ స్థానిక పరిసర ప్రాంతాలను ఆధ్యాత్మికమయంగా తీర్చిదిద్దుతున్నారు. అయ్యప్ప క్షేత్రంలో ఉచిత పూజా కార్యక్రమాలు సైతం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. పైసా ఖర్చు లేకుండా కేరళ పూజారులు చేస్తున్న పూజల పట్ల కంటోన్మెంట్ ప్రజలు సైతం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కపిల్ బరాబరి సంకల్పానికి ఆ స్వామివారి అనుగ్రహం ఎలవెలలా ఉండాలని నగరవాసులు కోరుకుంటున్నారు.
అతిథులకు ఆహ్వానం పలకటంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ బిజీ బిజీగా మారారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు చేరుకుంటున్న అతిథులకు ఘన స్వాగతం పలుకుతూ వారికి కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ శుభాకాంక్షలను తెలుపుతున్నారు. ప్రజ్ఞా ప్రవాహ ఆధ్వర్యంలో శిల్పారామంలో జరిగే లోకమంతా 24 కార్యక్రమానికి హాజరయ్యేందుకు పలు రాష్ట్రాల నుండి అతిథులు తరలివస్తున్నారు. అతిథులుగా వస్తున్న వారికి వివరాలు తెలియజేస్తూ రూట్ మ్యాప్ అందిస్తూ కొంత దీపికా నరేష్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద బీజేపీ అధిష్టానం పెద్దలు అప్పగించిన బాధ్యతలను పూర్తి చేస్తున్నారు. విదేశీ పర్యటనను ముగించుకుని స్వదేశానికి వచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఆయన అభిమాని స్నేహితుడు ముప్పిడి గోపాల్ ఘన స్వాగతం పలికారు. కొద్ది రోజుల క్రితం గడ్డం ప్రసాద్ విదేశీ పర్యటనకు వెళ్లారు. తిరిగి హైదరాబాద్ నగరానికి చేరుకున్న గడ్డం ప్రసాద్ను రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్తో కలిసి ముప్పిడి గోపాల్ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ముప్పిడి గోపాల్ వెంట నరేష్, హనుమంతరావు, సాయి కుమార్, పరమేష్ తదితరులు ఉన్నారు.
గురు దత్తాత్రేయ స్వామికి కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవాలయంలో విశేష పూజలు జరిగాయి. బ్రహ్మశ్రీ జ్యోతిష వాస్తుశాస్త్ర వేద పండితులు గురు దత్తాత్రేయ స్వామి ఉపాసకులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకున్నారు. కార్తీక మాసం గురువారం పుష్యమి నక్షత్రం సందర్భంగా గురు పుష్యామృత యోగం, సర్వార్థ సిద్ధి యోగం, అమృత యోగములు సిద్ధించాలని కోరుకుంటూ భక్తులు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. హేమంత్ శర్మ మంత్రోపదేశం మధ్య పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. గోమాత పూజ, దత్తాత్రేయ స్వామికి పంచామృత అభిషేకం, కార్యసిద్ధి, మంత్ర జప పూజలు జరిగాయి. Cantonment board health superintendent Devender కుటుంబ సమేతంగా కాకాగూడ హనుమాన్ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాన్ని హేమంత్ శర్మ అందజేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న దేవేందర్ దంపతులకు తీర్థప్రసాదాలు ఇచ్చారు.
సాయినాథ్ గురుదేవత ఆశీర్వాద సిద్ధ్యర్థే గురు పుష్యామృత సర్వార్థ సిద్ధి యోగ్యత శుభ దివసే బ్రాహ్మణ.
ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఆ నాయకుడు ఎల్లవేళలా వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. ఎన్నికలు వస్తాయన్న వార్తలు ప్రచారంలోకి రావడంతో వార్డుల వారీగా కొత్త నాయకులు దర్శనమిస్తున్నారు. ఎన్నికలతో సంబంధం లేకుండా కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా గత కొన్ని సంవత్సరాలుగా వార్డులో నెలకొన్న సమస్యను పరిష్కరిస్తూ ప్రజల ఆదరాభిమానాలు సంపాదించుకోగలిగారు. 5వ వార్డు ఇంద్రపురి రైల్వే కాలనీలో గురువారం పర్యటించారు. డ్రైనేజీ, పార్కు, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని కాలనీ అధ్యక్షుడు చంద్రశేఖర్ సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తారని సతీష్ కుమార్ గుప్తా హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాలనీ ట్రెజరర్ సుఖ్దాం, పార్థసారథి, పంకజ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు సీతాపతి కాలనీలో జరుగుతున్న డ్రైనేజీ పైప్లైన్ పనులను బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పన్స సంతోష్ గురువారం కాలనీవాసులతో కలిసి పరిశీలించారు. గత కొంతకాలంగా సీతాపతి కాలనీలో డ్రైనేజీ సమస్య నెలకొనడంతో స్థానిక పరిసర ప్రాంతాలు మురుగుమయంగా మారాయని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి కాలనీవాసులతో కలిసి తీసుకెళ్లడం జరిగిందని, అధికారులు డ్రైనేజీ పైప్లైన్ పనులు ప్రారంభించడం పట్ల సీఈఓ మధుకర్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని సంతోష్ విజ్ఞప్తి చేశారు.
కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్ క్లాసిక్ గార్డెన్ వద్ద భారీ చెట్లు ఏపుగా పెరగడంతో స్థానిక ప్రాంతాల్లో నివసిస్తున్న వాసులు క్రిమికీటకాలతో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొందని అన్నానగర్ వాసులు బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. క్లాసిక్ గార్డెన్ నిర్వాహకులతో చర్చించి కాలనీ వాసులకు ఇబ్బందికరంగా మారిన ప్రాంతాల్లో చెట్ల కొమ్మల తొలగింపుకు బిఎన్ శ్రీనివాస్ కృషి చేశారు. అరుణ్, మధు, హరి, నరేష్ తదితరులు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. పాదయాత్రకు శబరిమలకు వెళుతున్న అయ్యప్ప స్వాములకు భక్తులు నీరాజనాలు పలుకుతున్నారు. తమ ఇంటిలో శుభకార్యాలను పురస్కరించుకుని స్వాములకు భిక్ష, అల్పాహారాలను ఏర్పాటు చేస్తూ అయ్యప్ప స్వాముల దీవెనలు పొందుతున్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో చేపట్టిన పాదయాత్ర 20 రోజుకు చేరింది. బుద్గిరి నుండి బయలుదేరిన స్వాములు గుంజిరి వరకు పాదయాత్ర గురువారం కొనసాగింది. 35 కిలోమీటర్ల వరకు పాదయాత్రను 20వ రోజుకు కొనసాగించారు. చిన్నారి సాత్విక పుట్టినరోజును పురస్కరించుకుని చిన్నారి పేరుతో అన్నప్రసాద కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములకు ఏర్పాటు చేశారు. అల్పాహారాన్ని త్రిమూర్తి, లోకేష్లు అయ్యప్ప స్వాములకు అందజేశారు. శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి పాదయాత్రగా వెళ్తున్న స్వాములను ఆదరిస్తున్న భక్తులకు గురుస్వాములు అశోక్, సుధాకర్లు ఆశీర్వాదాలు అందజేశారు. ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా స్వామివారి మంత్రాన్ని జపిస్తూ భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వాములు ఆ స్వామివారి దర్శనానికి రాష్ట్రాలను దాటుకుంటూ వెళుతున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లిలో మాన్యువల్స్ మరమ్మతుల పనుల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి నిమగ్నమయ్యారు. కడక్పుర మసీద్ వద్ద మ్యాన్హోల్స్ ధ్వంసమయ్యాయి. స్థానికంగా ప్రమాదకరంగా మ్యాన్హోల్స్ మారాయి. మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి దృష్టికి స్థానికులు సమస్యను తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సిబ్బంది గురువారం ధ్వంసమైన మాన్యువల్స్ ను తొలగించి నూతన మాన్యువల్స్ ను నిర్మించారు. స్థానికంగా జరుగుతున్న పనులను జక్కుల మహేశ్వర్ రెడ్డి టీం సభ్యులు పరిశీలించారు. వెంటనే స్పందించిన బోర్డు అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అశ్వక్, రాజు, రెజ్వాన్, కిషోర్, ఆకాష్ తదితరుల పనులను పర్యవేక్షించారు. కంటోన్మెంట్ ఈ చావని వారికి బ్రహ్మాస్త్రంగా మారింది. వార్డులో నెలకొన్న సమస్యలను బోర్డు ఈ చావనిలో ఫిర్యాదు చేసి పరిష్కరించేందుకు బీఆర్ఎస్ నాయకులు కృషి చేస్తున్నారు. 5వ వాల్మీకి నగర్ వాల్మీకి సమాజ్లో బోర్వెల్ సమస్య నెలకొంది. బోర్లు మరమ్మతులకు రావడంతో ఈ చావన్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెంటా శ్రీహరి ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు అధికారులు గురువారం బోర్లకు మరమ్మతులు నిర్వహించారు. వెనువెంటనే సమస్య పరిష్కారం కొరకు కృషి చేసిన అధికారులకు పెంటా శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో డ్రైనేజీ సమస్య నెలకొంది. గత కొద్ది రోజులుగా స్థానికులు డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జోడీ బ్రదర్స్ స్థానికంగా నెలకొన్న సమస్యను జీహెచ్ఎంసీ సీవరేజీ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో గురువారం జీహెచ్ఎంసీ సిబ్బంది మాన్యువల్స్ వద్ద గల్ఫర్తో మరమ్మతు పనులను నిర్వహించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు.
రోజువారీ అభివృద్ధి పనుల్లో అడ్డగుట్ట డివిజన్ కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి బిజీ బిజీగా మారారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అడ్డగుట్ట డివిజన్లో వరుసగా అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు కొనసాగుతున్నాయి. ముఖ్య అతిథిగా హాజరవుతున్న కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి అభివృద్ధి పనులను ప్రారంభిస్తూ డివిజన్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నారు. గురువారం నార్త్ లాలాగూడ ఇందిరానగర్ కాలనీలో సీసీ రోడ్డు పనులను జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఎమ్మెల్యే పద్మారావు నిధులతో డివిజన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయని లింగాని ప్రసన్నలక్ష్మి సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంవత్సరాలుగా పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించడమే తన ముందున్న ప్రధాన లక్ష్యమని లింగాని ప్రసన్నలక్ష్మి తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి 1 నంబర్ గల్లీలో జరుగుతున్న టేబుల్ డ్రైన్ వర్క్ పనులను కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ పరిశీలించారు. సుమారు 50 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని శ్యామలా హేమ అన్నారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో డివిజన్లో అభివృద్ధి పనులు కొనసాగించడం జరుగుతుందన్నారు. వీలైనంత త్వరగా పనులను పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తారని శ్యామలా హేమ హామీ ఇచ్చారు. స్థానికంగా జరుగుతున్న పనులతో వ్యాపారస్తులకు, వాహనదారులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వేగవంతంగా పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
మీరు అంధత్వంతో బాధపడుతున్నారా? మీకు కళ్ళు కనిపించక మిమ్మల్ని పలకరించిన వారెవరో కూడా తెలియక మదనపడుతున్నారా? మీరు నడుస్తుంటే మార్గ మధ్యంలో ఏమున్నాయో కూడా తెలియక అధైర్యపడుతున్నారా? ఇక చింతించాల్సిన అవసరం అసలే లేదు. కొత్త టెక్నాలజీ మీ అంధత్వాన్ని దూరం చేసి మీ కళ్ళతో చేసే పనులన్నింటినీ మీ చెవిలో చెప్పడానికి వచ్చేసింది. అందులో మన బాధపడే వారికి ఇదొక వరంలా మారగా ఏఐ టెక్నాలజీతో వచ్చిన ఈ స్మార్ట్ కళ్ళద్దాలు ఇక మీ అంధత్వాన్ని కాస్త దూరం చేయనున్నాయి.
Program inspire more such transformative efforts and continue to pave the way for brighter, more inclusive future. Thank you. Jai Hind, Jai Bharat.
మీరు చేస్తున్న ఈ కళ్ళద్దాలు ఏఐ ఆధారిత స్మార్ట్ కళ్ళద్దాలు. నిష్ణాతులైన వైద్యులు, టెక్నాలజీ రంగంలో ముందుకు సాగుతున్న నిపుణులు అంతా కలిసి ఈ కళ్ళద్దాలను రూపొందించారు. ప్రత్యేకంగా ఈ కళ్ళద్దాలను అందుల కోసం రూపొందించగా వీటి పనితనం చూస్తే అవునా నిజమా అనుకోవాల్సిందే. కిమ్స్ ఫౌండేషన్ రీసెర్చ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో, అచలా హెల్త్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో ఈ కళ్ళద్దాల రూపకల్పన జరిగింది. రూపొందించడంతో పాటు వాటిని పరిరక్షణ కూడా ముఖ్యమైన తరుణంలో బేగంపేటలోని దేవనార్ స్కూల్లో ఉండే అందులకు వాటిని అందించి పరిశీలించగా ఇక వారు పొందిన అనుభూతితో వీటిని ఈ రోజు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరు కాగా ప్రతి కదలికను తెలియజేపేలా రూపొందించిన కళ్లద్దాలపై వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఏఐ సిస్టమ్ ద్వారా ముందుకున్న వ్యక్తులను ముఖాలను గుర్తించి వారు పేరు తెలియజేయడంతో పాటు వారు నడుస్తున్న తరంలో ముందు వస్తువులను కూడా తెలియజేస్తుంది. అంతేకాకుండా ఏదైనా కాగితంపై ఉన్న అక్షరాలను చదివి వినిపించడంతో పాటు వారికి పూర్తిగా పదదోషం లేకుండా అందిస్తుంది. అంతటితో ఆగిపోకుండా మీరేటైనా వెళ్ళాలని కంటే మీరు చెప్పిన పేరుని బట్టి మీ రూమ్లో అది ఎక్కడుంది, ఎన్ని అడుగులు వేయాలో రూట్ మ్యాప్తో సహా వివరిస్తుంది. ఈరోజు స్మార్ట్ కళ్ళద్దాల పంపిణీని ఉచితంగా అందులకు అందించగా వచ్చే ఏడాది 500 వరకు ఉచిత కళ్ళద్దాలను పంపిణీ చేస్తామంటూ కిమ్స్ సీఎండీ భాస్కరరావు తెలిపారు. కార్యక్రమంలో కేఎఫ్ఆర్సీ చైర్మన్ డాక్టర్ భుజంగరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
Efforts can bring revolutionary changes to society. I am especially delighted that these spectacles will be made available free of cost to those who cannot afford them, ensuring that no one is left behind.
టెక్నాలజీ రోజు రోజుకి అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న తరుణంలో అంధత్వం, అంగవైకల్యం లాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి వారు అధైర్యపడకుండా స్మార్ట్ టెక్నాలజీ ఎంతో ఉపయోగంగా మారుతుందో ఏఐ టెక్నాలజీ ఇప్పుడు అద్భుతాలను సృష్టిస్తుండడం విశేషం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.